ఏడికి పోయి ఓ కంప తగిలించుకుంటాడు. రోజుకో జవడం కొనుక్కొచ్చుకున్నట్టే చేస్తుంటాడు. ఎప్పుడు లొల్లి కావాలి, తుంటేసి మొద్దెత్తుకుంటాడు. నోటికి ఎంత వస్తే అంతే మాట్లాడతాడు. గాలికి పోయేటి కంపను ఈపుకు తగిలించుకుంటాడు. చాలా మంది దాకా ఏగో గిట్లనే మాట్లాడుకుంటారు హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అన్న గురించి. ఇప్పుడు కూడా అసొంటి పంచాయతీ కూడా తలించుకుండు. ఇగో గదేందో ఒకసారి చూద్దాం పారు.
Where is action, madam? It's been five days. What is there to examine in this? No, what is there to examine in this? What right does he have? No, what right? What right? You please suspend him immediately. What right? You, you, you please, uh, please take the mic and tell him you take action and you suspend him and we'll go. You have to suspend him. Otherwise, we will not keep quiet. This is very unfair.
ఊకుంటే ఉత్తోడు అనుకుంటారు అనుకున్నాడో ఏమో పోరి, ఎమ్మెల్యే అయినాక హుజూరాబాద్ ను ఉరికిస్తున్నాడు కౌశిక్ రెడ్డి అన్న. సుయ్యం అంటే నాకో బూరి అన్నట్టే అన్నింట్లో ఏలు పెడుతున్నాడు. కాదు కాదు, ఏలో కాలో కాదు, ఏకంగా తలకాయే పెట్టి తొంగి చూస్తున్నాడు. మూడు మూడొద్దులకు పంచాది ముంగటేసుకుంటున్నాడు. మొన్నటిదానిక మంత్రి సార్తోని పంచాది, ఇప్పుడు ఏకంగా జిల్లా కలెక్టర్కే సూటి పెట్టిండు. జెడ్పీ సమావేశానికి వచ్చిన కలెక్టర్ కు అడ్డం తిరిగి అడుగోనియకుండా ఇటు రానియకుండా గలవకడ్డంగా కూసుండాట. చేతుల్లో కాగితం ఒకటి పట్టుకొని డిఈఓను సస్పెండ్ చేయాలని పెద్ద లొల్లే చేసిండట. ఇంకేముంది, అధికారులను పని చేయనియట్లేదు, పోయిన కాడల్లా పొగ పెడుతున్నాడు, ఆయన పని చేయట్లేదు, మమ్మల్ని చేసుకోనియట్లేదు అనుకుంటా జెడ్పీ సీఈఓ శ్రీనివాస్ సార్ పోయి పోలీసు వాళ్లకు ఫిర్యాదు చేసిండు. ఇంకా ఊకుంటారా మన పోలీసు వాళ్ళు? అధికారులను పని చేయనీయకుండా అడ్డం తగులుతుండని కొత్త చట్టాల కింద కేసు రాసిర్రు. అంత చేసిండు ఇంత చేసిండు, బొగ్గు బాయిలకెంచి లారీల కొద్దిగా బొగ్గు తోలుతున్నా మంత్రి సప్పుడు చేయట్లేడు. ఆయన కమిషన్ ఆయనకు వస్తుంది కాబట్టి సప్పుడు కాకుండా ఊకుంటుండని అటు మంత్రి సార్ మీద పడ్డాడు. ఇప్పుడు ఆ పంచాయతీ జరంత నిమ్మలం అయిందో లేదో మళ్ళీ కొత్త పంచాయతీని తగిలించుకున్నాడు అనుకుంటున్నారట ఇప్పుడు అక్కడి పబ్లిక్. ఇప్పుడు అసలే కొత్త చట్టాలు వచ్చుడుతోని ఎప్పుడెవరు దొరుకుతారా, ఎట్ట కేసు రాద్దు అని చూస్తుండిరి. ఎమ్మెల్యే అయ్యుండి కలెక్టర్ మేడానికి ఎందుకు అడ్డం తిరిగితివే అన్న, నిమ్మలంగా పోయి ఆఫీసులో బల్ల మీద కూర్చొని బాజాబ్తుగా మాట్లాడొస్తే కేసులు ఉండకపోవుగానే అన్న అంటున్నారట ఆయన ఎంబడే తిరిగేటి అన్న అభిమానులు.